కారుణ్య నియామకాలకి సంబంధించి అధ్యక్ష, కరోనా టైంలో అధ్యక్ష ఎక్కువ మంది ఉపాధ్యాయులు మరణించినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దానికి సంబంధించి గతంలో అయితే ఏ డిపార్ట్మెంట్లో మరణించినా టోటల్గా ఏ డిపార్ట్మెంట్లో ఖాళీ ఉంటే ఆ డిపార్ట్మెంట్లో నియామకాలు జరిగేవి అధ్యక్ష. కానీ 2013లో మెమో నెంబర్ 35/252 డేటు 4/12/2013తో ఒక మెమోని తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ మెమో ప్రకారం స్థానిక సంస్థల్లో పనిచేసే వారికి స్థానిక సంస్థలోనే ఇవ్వాలి, గవర్నమెంట్ సంస్థల్లో పనిచేయడానికి వీల్లేదనే ఉద్దేశంతో ఆ మెమోని తీసుకురావటం వల్ల ఈ రోజున లోకల్ బాడీలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు చనిపోవటం వల్ల, లోకల్ బాడీలో ఖాళీలు లేకపోవటం వల్ల
ఉప ప్రశ్న ఏంటి?
అదే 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 మరి ఈ మెమోని ఏదైతే 3552 మెమోని సవరించి 3252ని సవరించి ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడ ఖాళీ ఉంటే అందులో వేయటానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
సప్లిమెంటరీ ఏంటో అడగండి
ఈ రోజున మోడల్ స్కూల్లో కూడా 17 మంది చనిపోయారు, అక్కడేమో ఖాళీ లేవు అధ్యక్ష. దాదాపు 980 మంది చనిపోయారు. 5 సంవత్సరాలు పూర్తవుతుంది అధ్యక్ష. ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష.
ప్లీజ్.
సో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఏదైతే మెమో నెంబరు 35/252ని సవరించి ఎక్కడైతే ఖాళీ ఉందో ఖాళీలు ఉన్న చోట వాళ్ళకి నియామకాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
ప్రభుత్వంలో 112 మంది అప్లై చేస్తే 111 మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష. జెడ్పీ ఎంపీపీకి వచ్చి గల 3175 మంది అప్లై చేస్తే 2326 మందిని అపాయింట్మెంట్ చేశాం.
మీ వాయిదా తీర్మానం తిరస్కరించబడినది.
అంటే 849 మంది అక్కడ గ్యాప్ ఉంది. ఎంపీఎల్కి వచ్చి గల 154 మందికి 132 మంది నియమించాం, అంటే 22 మంది. టోటల్గా 872 మంది గ్యాప్ ఉంది అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష. అది మీరు అన్నట్టు గతంలో 26/7/2023లో
దిగాలి, పోడియం దిగాలి ప్లీజ్ ప్లీజ్.
ఒక జియో వచ్చింది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే 8th పాయింట్లో deceased government employees who succumb to COVID, అంటే కోవిడ్లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద, అంటే ఒకే ఒకసారి చేయగలుగుతాం, అంటే కోవిడ్ కోసం ఎగ్జామ్షన్ ఇచ్చారు అప్పుడు. అదొకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని ఇబ్బంది పడతాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది, అంటే మున్సిపల్ సెపరేట్గా ఉంటుంది, జెడ్పీ సెపరేట్గా ఉంటుంది, గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు. సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష. ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్ డిస్కస్ చేసి వాళ్ళు కమ్ బ్యాక్ అధ్యక్ష.
ప్రైవేట్ పరమా? డిగ్రీ కాలేజీలు ప్రైవేట్ పరమా?